జర్రా జర్రా. Hi friends, Balaji memes YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే డ్రోన్తో అయితే మందైతే పిచికారీ అయితే చేపిస్తున్నాం. అంటే డ్రోన్కి సంబంధించిన కింద ట్యాంక్ అయితే ఉంది. ట్యాంక్ ఎంత కెపాసిటీ ఉంటుందో అంత కెపాసిటీ వరకు వాటికి వాటర్ అయితే పోయాలి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత దాంట్లో అట్లాగే మందు పోయాలి. ఇది వచ్చేసి మా పొలం అన్నట్లు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఎంత మా పొలం. ఈ మా పొలానికి మందు పిచికారి చేయడానికి ఇక్కడ డ్రోన్ సాయంతో అయితే చేపిస్తున్నాం. అయితే బ్యాటరీలు అయితే పెట్టారు. బ్యాటరీలు పెట్టిన తర్వాత దానికి వాటికి కనెక్షన్ అయితే ఇచ్చారు. కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ రిమోట్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఆ రిమోట్కి నా ఫోన్ అయితే కనెక్ట్ చేశాడు అన్నట్టు.
ఏ లైట్ వాడనే
పని.
ఏ నువ్వు దూరం
పోసినావా నీళ్ళు?
కొంచెం
పోసిండు.
నువ్వు దూరం ఉండు అప్ప ఉర్ర తిరుగుతూ ముందులే ఎద్దుల మే పని
Connected. Pump opened.
జర్రా నీ దూరం జర్రి
Pump closed.
పోయి పో.
పోయిపోగా
పోయిరా.
అన్నీ పోతామా?
అన్నీ.
అన్నీ పోసి
డబ్బా డబ్బా కలిపి పెట్టుకున్నారా మందు? ఎట్లా వస్తారు అది?
అదే అట్లే వస్తాడంట.
అట్లే కొలతమేనా?
నేను పోసా, నువ్వు పో, దాన్ని పో.
ఓ ఆనందానికి ఆనందానికి రే, నువ్వు ఎట్లంటే ఎట్లా వస్తాడు, కొలత మీద వస్తాడు.
నిమ్మలంగా పోయి, నిమ్మలంగా పోయి.
వేసాను. ఏ నువ్వు అట్లే అట్లే వాడుకో.
సింజెంటా వారి
పెద్ద.
ఆగు.
దాంట్లో తగినన్ని వాటర్ మరియు మందు కలిపిన తర్వాత ఇక్కడ దాన్ని అయితే స్టార్ట్ చేయడానికి అన్నయ్య అయితే అక్కడ ముందుకైతే వెళ్తున్నాడు. అంటే ఒక మ్యాప్ అయితే ఉంటుంది, ఆ మ్యాప్ దాటి బయటికి అయితే వెళ్ళదు అన్నట్లు. ఒకసారి వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా 3 ఎకరాల పొలం స్ప్రే చేయడానికి ఇక్కడ అన్నయ్య అయితే 1500 రూపాయలు అయితే ఛార్జెస్ అయితే అడిగాడు. మేము 1200 రూపాయలు అయితే ఇచ్చాము అన్నయ్యకి. ఇంకా 3 ఎకరాల పొలం కేవలం 15 నిమిషాలు అయితే కంప్లీట్ చేసేసాడు. 3 ఎకరాల పొలానికి 1200 తీసుకున్నాడు. ఇంకా పొద్దుస్థానం కంటిన్యూగా కొడుతూ ఉంటే ఇంకా చాలా ఎకరాస్ అయితే కొట్టవచ్చు. వీటి వల్ల చాలా లాభం కూడా ఉంటుంది. ఒక రోజు మొత్తం డ్రోన్ స్ప్రే చేయాలంటే బ్యాటరీలు అయితే ఎక్కువ పెట్టుకోవాలి. అంటే ఒక సెట్ వచ్చేసి 10 నిమిషాలు అయితే ఛార్జింగ్ అయితే ఇస్తుంది. మనం రోజు మొత్తం కొట్టాలంటే 4-5 బ్యాటరీలు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నట్టు. ఆ డ్రోన్లో ఉన్న బ్యాటరీ డౌన్ అవడంతో ఇంకో సెట్ బ్యాటరీ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా బ్యాటరీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయిన వెంబడి ఇంకో బ్యాటరీ అయితే వెంబడైతే పెట్టుకుంటారు. ఆ బ్యాటరీ సెట్ అయితే విప్పి ఇంకో బ్యాటరీ సెట్ అయితే వేస్తున్నారు అన్నట్టు.
ఇక్కడ జాడి ఆ సంచి మీద పారుతున్నా.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
ఆపరేటింగ్ కూడా నడుపుతున్నాం డ్రోన్లే కానీ.
మందులు పడుతుంది రే, ఎట్లా పడుతుందో మందు.
ఏ మంచి బరాబర్. మందు పొద్దుగాల కొట్టిన బాగానే. పక్క సాట్లయితే చూడాలి మీరు. తిరిగి ఏమైనా పడతారని పెట్టుకోవాలి.
జరా జరా.